సిపిఎం జిందాబాద్, జిందాబాద్. తెప్పించాలి సిటీ స్కాన్ పరికరాలను, తెప్పించాలి సిటీ స్కాన్ పరికరాలను, తెప్పించాలి సిటీ స్కాన్ పరికరాలను. ప్రజల కోసం వెయిటింగ్ హాలు నిర్మించాలి.
మాకు ప్రతి ఒక్కళ్ళు నర్సులు తిట్టున్నారు. మేము మూడో కానుక పెట్టుకున్నాం సార్. మా భార్య ఆడిగిడికి పోతే మాకు డబ్బులు లేక గవర్నమెంట్ ఇది చేస్తామని వచ్చినాం. అంత మట్టుకే కానీ ఇంత ఇట అది చేసినా ఇది చేసినా ఎందుకు పెట్టినా అని నర్సులు తిట్టున్నారు ఎక్కువ. డాక్టర్ అమ్మలు ఏం చెప్ప నర్సులు ఎక్కువ తిట్టున్నారు. మళ్ళీ అంతా నాకు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టినారు. నేను నిన్న రాత్రి చేసిన, ఆదివారం నేను చేసేది గొండ పని. నేను పని చేసిన, నా భార్య తాగినా, నేను గొండ తాగాను. మటన్ తిని పని చేసి రాత్రి తాగినా.
ఓకే.
నంద్యాల జిల్లా జనరల్ ఆసుపత్రిలో సమస్యలు విలయతాండవం చేస్తున్నాయి.
పోయినారా?
ముఖ్యంగా 10 రోజులుగా సిటీ స్కాన్ పనిచేయడం లేదు. దీనివలన ప్రజలు బయటికి వెళ్ళి సిటీ స్కాన్ చేయించుకోవాలంటే దాదాపు 10,000 రూపాయలు పెట్టాల్సి వస్తుంది.
ఒక్క నిమిషం చెప్తాను.
పేరుకే గవర్నమెంట్ ఆసుపత్రి, అన్ని సమస్యలు ఉన్నాయి. సిటీ స్కాన్ పరికరాలు వెంటనే తెప్పించాలని చెప్పేసి, అదేవిధంగా రోగుల కోసం వచ్చేటువంటి ప్రజలకు వెయిటింగ్ హాలు ఏర్పాటు చేయాలి. ఆసుపత్రిలో 108 వెంటిలేటర్తో లేకపోవడం వలన ఈ ఆసుపత్రి నుంచి ఎమర్జెన్సీగా ఇతర ఆసుపత్రులకు వెళ్ళాలంటే భయాందోళనకు గురేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా రోగుల కోసం వచ్చేటువంటి ప్రజలు తిన్న తర్వాత చేతులు కడుక్కోవడానికి కానీ వాడుకోవడానికి కూడా నీటి వసతి లేకపోవడం వలన అనేక ఇబ్బందులు పడుతున్నారు. వెంటనే నీటి వసతిని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా అతి ముఖ్యమైనటువంటి రేడియాలజీకి సంబంధించి అసిస్టెంట్ ప్రొఫెసర్లు లేకపోవడం వలన బయటికి స్కానింగ్ రాస్తున్నారు. ఇది చాలా దుర్మార్గము. అదేవిధంగా ఎంఆర్ఐలో కూడా చాలా అవినీతి జరుగుతుంది. నుంచి డాక్టర్ మన హాస్పిటల్లో డాక్టర్ ఏం చేయకుండా బయట నుంచి వచ్చి 1000 నుంచి 1500 2000 రూపాయలు CT scan, MRI CT scan చేయించుకున్నటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఇటువంటి వాటన్నిటిని చెక్ పెట్టి వెంటనే సమస్య పరిష్కారం చేయాలని కోరు రోజు పార్టీగా నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు కానీ నంద్యాలలో ఉన్నటువంటి ఫరూక్ అనేవి పేరుకే నంద్యాల జిల్లా అని మొత్తం విలయతాండవం చేస్తున్నాయి. నంద్యాల మంత్రి అయినటువంటి దాంట్లో సమస్యలు ఉన్నాయంటే తీర్చుకోవడంలో చాలా లోపం ఉంది. కాబట్టి ఇప్పటికే సమస్యలు పరిష్కారం చేసే దిశగా మంత్రి దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ కూడా ఒకసారి ఖచ్చితంగా ఆసుపత్రి తనిఖీ చేసి ఎప్పటికప్పుడు సమస్యలు పరిష్కారం చేయాలా. కేవలం 300 ఆసుపత్రి సిబ్బంది ఉన్నారు. ఇంకా ఆసుపత్రి బెడ్ల సంఖ్య పెంచాలి. ఆసుపత్రిలో ఖాళీగా ఉన్నటువంటి సిబ్బంది నియామకాన్ని వెంటనే చేపట్టాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఈరోజు నిర్వహించి ఆసుపత్రి అధికారులకు వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది.